యావన్ మంది కురవ కులస్తులకి ధన్యవాదాలు. అనంత సత్యసాయి జిల్లా బత్తలపల్లి మండలం ఎర్రాయపల్లి గ్రామానికి చెందినటువంటి కమతం వారి కులదైవమైనటువంటి శ్రీ సంగమేశ్వర సంగాలప్ప స్వామికి ఈ రోజున కమతం వారి శ్రీ కమతం శ్రీకాంత్ వరలక్ష్మి అయినటువంటి అనంతపూర్కి చెందినటువంటి వరలక్ష్మి శ్రీకాంత్ వీళ్ళు స్వామికి ఈరోజు పన్నెండు కేజీల విగ్రహం చేయించడం జరిగింది. ఇక్కడికి వచ్చేసినటువంటి కురువ కులస్తులకి, ఇక్కడ వచ్చేసినటువంటి యావన్ మంది ప్రజానీకానికి ధన్యవాదాలు.
మా ఇంటి దేవుడు ఎర్రాయిపల్లి సంగాలప్ప స్వామిని మేము కులదైవము, మా ఇంటి దేవుడు, మా వంశం తరతరాలు కాపాడుతూ ఉండే ఈ సంగాలప్ప స్వామిని నా పెళ్ళైన కొత్తల్లో గుడికి వచ్చినప్పుడు ఈ గుళ్ళో ఉండే విగ్రహం కంటే కొంచెం పెద్దగా చేయించాలనుకున్నాను. ఒక పన్నెండేళ్ల తర్వాత, మా పెళ్ళైన పన్నెండేళ్ల తర్వాత ప్రభావళి తర్వాత ఒక విగ్రహం చేయించాము టూ రెండు కేజీలలో. ఇప్పుడు మేము ఇల్లు గృహప్రవేశం చేసుకునే ముందు లోపే స్వామిని చేయించి ఊరేగింపు చేయించాలా అనేసి ఈ వైశాఖ మాసము శుద్ధ సప్తమి రోజు సూర్యుడు, రేపు ఆదివారం సప్తమి ఉంది, సాయంత్రం ఈరోజు సప్తమి వచ్చి గడియల్లోనే స్వామి ఏడు గుర్రాల మీద సూర్య కోటి సూర్య సమప్రభుడై విరాజిల్లాలని ఈ ముహూర్తంలోనే స్వామిని ఊరేగింపు చేయించాలని నిర్ణయం చేసి అతను చేయించి అతను కూడా పాపం ఒక నెలలో ఫార్టీ డేస్లోనే చేస్తున్నాడు. ఇంకా ఈరోజు పెట్టాలనేసి స్వామి మీద పెట్టినాము. మా మా పిల్లలు సాయి అంకిత్, సత్యసాకేతు, మా భర్త, మేము స్వామిని నిత్యము ఆయన నమ్మి ఉన్నాము. జై బోలో సంగమేశ్వర సంగాలప్ప స్వామికి. దేవదేవ మాదేవ మాలింగ జ్యోతిర్లింగ ఆత్మలింగ మదిలింగ సంగాల మదిలింగ సంగమేశ్వర శివ కైలాస శివ కేదార శివ అరుణాచల శివ శ్రీశైల శివ సంగమేశ్వర శివ ఎర్రాయిపల్లి శివ. ఈ శివుణ్ణి మేము రోజు ఆరాధన చేస్తూ మేము ఆయన పాదాలు నమ్మి ఉన్నాము. మమ్మల్ని మా వంశాన్ని తరతరాలుగా ఆయన కాపాడుతూ ఉన్నాడు. ఇది ఈరోజు మీరందరూ వచ్చినందుకు మీ అందరికీ మా ధన్యవాదాలు, మా కుటుంబ సమేతంగా.
కర్ణాటక రంగోలి, కర్ణాటక ఎంపీలు, కర్ణాటక మంత్రి, గోల్నాడు కనకాదులింగ, చాలు చక్కని వాడ, చాలు చక్కని వాడ, సంగాల మొదలింగ, సంగమేతుని గుళ్ళు కాడ కొన్ని జపం చేస్తీవంట. ఇల్లు గుర్రమోడ, ఇల్లు గుర్రమోడ, జమగోళ్ళపల్లి బీరన్న, ఇంక ముక్కాల తాయి, నల్లిపోసవరంపుతో అట్టు మైలారలింగ, అట్టు మైలారలింగ, విలీని గుంటికి శివుడై నిలిస్తివంట, అలిని గుంటికి రమై నిలిస్తివంట, నులుండే కోనలోన, నులుండే కోనలోన చట్లాడితివంట, సూరి నల్గొండ, కాటి మొన్నకు అందరు ముసన్ రూపము వెనక వెనకల ఈకు బాబులు అందరు ముసన్ రూపము వెనకన వీపుని బాబులు విజయంలోని ఇదే విజయమవుతుందని జీవనార్థులు ఇస్తాడు. జగతికొండ ఈశ్వరుని విజయంలో సాయం రమ్మని జగతికొండ ఈశ్వరుని అడుగుతాడు. జగతికొండ ఈశ్వరుడు విజయంలో ఇదే విజయమవుతుందని జీవనార్థ.
నాటి వచ్చి నీకుండా గాలిభూషమ కాంత పరమటగట్టకు పాలిగాడ పల్లెల్ల మొదలంగా సాలు సక్కన వాడ సంగాల మొదలంగా సంగమేశనగులు తాకి సంజా జపానికి పోతుకుంటా నీ చిన్న శ్రీపాదానికి వందు శరణార్థి ఆదినారాయణ అసిత్తునారాయణ పుడతాపుడు లేనివాడా పెరుగుతాపి లేనివాడా సుక్కలకు సూర్యుడా సూర్యంశ రాజులారా కలియుగ వైకుంఠవాసే
మనం మాంపా
ఆలమంతి కులానికి డెబ్బై ఏడు గుడిగట్లకు ఇచ్చిన ప్రమాణ వాక్యంబు తప్పితన నీవు మాట తప్పను సాగలే గడిబిడి రాళ్ళ రాళ్ళ పట్టణమంతా రణ పేరు వాయించింది ఉంటా.
నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
రోడ్ వెనక్కి రండి, వెనక్కి రండి, వెనక్కి రండి బాబు, పక్కరాల్లా
ఒక్క నిమిషం.
చూడండి. ఓకే.
ఓకే.
అట్లే చెప్పిద్దాం అనుకుంటున్నా.
నువ్వు వేసే కాదులే. అంటే పక్కా పోతే బాగుంటుంది. ఏరా కిట్టు అన్ని చూడాలి వస్తాం. పులి ఏయ్ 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 ఏయ్!
తపస్సు చేసిన కొండ తగునయ్య ముట్టూరి నలనయ్యకు జయమంగళము నిత్య శుభమంగళం జయ జయమంగళము నిత్య శుభమంగళం.
కావు బట్టలు దొడిగి కపండాలు దొడిగి నిప్పలా కుల్లాయి నీరంచు దావితి అగ్గి జగంజ్యోతి అలిగద్ది శాసనము ముడిలేని జంజము రాగాకు దార బంగారు నాకు బెత్తము తగునయ్య ముట్టూరి నలనయ్యకు జయమంగళము నిత్య శుభమంగళం జయ జయమంగళము నిత్య శుభమంగళం.
ఉండే శివగంగు మాలమ్మకు జయమంగళము నిత్య శుభమంగళం జయ జయమంగళము నిత్య శుభమంగళం.
అన్న వెంకటరమణ తమ్ముడు గోవిందరాజులమ్మమ్మ అలివేలి మంగవతికి జయమంగళము నిత్య శుభమంగళం జయ జయమంగళము నిత్య శుభమంగళం.
తిరుపతి నుండి వెంకటేశుడు దిగువ తిరుపతి నుండి గోవిందరాజుడు అమ్మమ్మ అలివేలు మంగవతికి జయమంగళము నిత్య శుభమంగళం జయ జయమంగళము నిత్య శుభమంగళం.
తండ్రి దశరథునికి తల్లి కైకమ్మకు సుమిత్ర స్వామికి కౌసల్య దేవికి రామ లక్ష్మణులకు భర్త శత్రుఘ్నులు సీతమ్మ వారికి అంజనీ దేవి కుమారుడనమన్నకు జయమంగళము నిత్య శుభమంగళం జయ జయమంగళము నిత్య శుభమంగళం.
దశరథునికి తల్లి కైకమ్మకు కౌసల్య దేవికి సౌమిత్ర స్వామికి రామ లక్ష్మణులకు భరత శత్రుఘ్నులకు సీతమ్మ వారికి వంజిని దేవి కుమారుడనుమన్నకు జయమంగళము నిత్య శుభమంగళం జయ జయమంగళము నిత్య శుభమంగళం.
నీలి గుర్రము వాడు నిద్రగొలపలి వీరు ముంజేతి కంకణము ముత్యాల బాసింగ ముద్దుగోడు రల్లి కరియన్నకు చెట్టుగుండు బాల మల్లయ్యకు జయమంగళము నిత్య శుభమంగళం జయ జయమంగళము నిత్య శుభమంగళం.
గుర్రము వాడు నిలువబలి వీరు ముంజేతి కంకణము ముత్యాల బాసింగం ముద్దువాడు కరియన్నకు చెట్టుగుండ వాడు మల్లయ్యకు జయమంగళము నిత్య శుభమంగళం జయ జయమంగళము నిత్య శుభమంగళం.
చాలా చక్కని వాడు సంగాల మదిలింగ సంగమేసిని గుళ్ళు సంధి జప మేడనో తాన జప మేడనో సంగమేటిలో తానంబు చేసనో సంగాలప్ప నీ కారతి జయమంగళము నిత్య శుభమంగళ జయమంగళము నిత్య శుభమంగళం.
చక్కని వాడు సంగాల మదిలింగ సంగమేశుడు సంధి జప మేడను తాన జప మేడను సంగాలలోన స్నానము చేసెను సంగాల జయమంగళము నిత్య శుభమంగళం జయ జయమంగళం నిత్య శుభమంగళం.
రే అడ్డపని కట్టుకో చదువుకొని.
చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అంతే అంతే అంతే, మూడే మూడే.
కుల కురువ కులస్తుల గురించి ఎవరికి తెలిసేది కాదు. ఎవరికి వాళ్ళు పల్లెల్లో ఉండి వాళ్ళ వాళ్ళ కుర కుర గురువుల నుంచి వాళ్ళ నుంచి సంప్రదాయాలు ఎట్లా ఉన్నాయి ఏమి అన్ని తెలుసుకునే వాళ్ళము. కానీ ఇప్పుడు Kuruba Beerappa Creations అని ఒక ఛానల్ పెట్టి అందరూ మనం ఎట్లా మన సంప్రదాయం ఏంది, కురువోళ్ళు ఎట్లుండాలా, ఏమి మన మనం ఎట్లా సంప్రదాయం నడుచుకోవాలా, ఆదివారం ఎట్లా ప్రవర్తించాలా, మనము మన గుడికట్టల గురించి అందరూ ప్రశస్తంలో మన అందరి గురించి మన కులస్తుల గురించి మనం ఒకరికొకరు తెలియనప్పుడు తెలుసుకున్నప్పుడు ఈ ఛానల్ వల్ల అందరూ ఒకరికొకరు తెలుసుకోగలుగుతున్నాము. అందుకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో
ఓ శంకర
సేవ గోవింద.
గోవింద.